Culinary lounge లో ఏం చేస్తామంటే, టిపికల్లీ కార్పొరేట్స్ ఉంటాయి, టీమ్స్ ఉంటాయి, స్టార్ట్అప్ టీమ్స్ ఉంటాయి, కార్పొరేట్స్ ఉంటాయి. వాళ్ళకి ఆ టీమ్స్ ఎక్కడో చోట బయటకు వెళ్ళి వాళ్ళకి బడ్జెట్స్ ఉంటాయి. టీమ్ ఎంగేజ్మెంట్ ప్రోగ్రామ్స్ అంటారు, టీమ్ బాండింగ్ యాక్టివిటీస్ అంటారు, ఇవన్నీ అంటారు. వాళ్ళు బయటకు వెళ్ళి కలిసి వర్క్ కాకుండా కలిసి ఏదో రిసార్ట్కి వెళ్తారు, లేదంటే భోజనానికి వెళ్తారు.
Correct.
ఇది టిపికల్లీ జరిగేదే ఉంటుంది.
Some kind of entertainment.
What we do is we do the same thing in the kitchen. భోజనం ఇక్కడ చేసే కిచెన్లో we do it in the kitchen studio. వంట నేర్పిస్తూ మేము స్టోరీ టెల్లింగ్ చెప్తాం. వంట నేర్పిస్తూ వాళ్ళకి team time management, resource management, team engagement, team bonding, communication, ఏదైతే కార్పొరేట్ ట్రైనర్స్ అని ఒకటి పెట్టుకొని వాళ్ళు స్లైడ్స్ వేసుకొని మాట్లాడతారో ఇవన్నీ నేను కిచెన్లోనే నేర్పించేస్తాను.
మీరు చిన్నప్పుడు అమ్మ దగ్గర నేర్చుకున్నట్టు.
Yeah, that is exactly what I do here.
Yeah yeah
And we do it in a much entertaining and a much better way. And అది కాకుండా there will be music, people will be dancing, talking and వంట చేయటం అనేది వాడు ఎప్పుడు కాన్ఫరెన్స్ రూమ్లోనే కూర్చొని ఉంటారు. కానీ ఇప్పుడు నేను అంజలి గారు కొలీగ్స్ అయితే మన ఇద్దరం ఎప్పుడు ల్యాప్టాప్స్ మీద కలిసి ఉంటాం, కానీ వంట చేయడం ఎప్పుడు చేస్తుంటాం. And I know kitchen breaks all kinds of stereotypes, all kinds of rules, and it makes people together. So that philosophy will apply here. And అది అయిపోయిన తర్వాత అందరూ వచ్చి ఇక్కడ my chef will be making food, so they will have a dinner, they'll dine here and they'll go. బయటకు వెళ్ళేటప్పుడు రెస్టారెంట్లో అయితే అరే బిర్యానీ బాగుంది, సాలన్ బాగుందని మాట్లాడుకుంటూ వెళ్తారు.
అవును.
ఇక్కడ బయటకు వెళ్ళేటప్పుడు మనం ఇది చేసాం కదా, నువ్వెందుకు అది చెప్పావు స్టోరీ, నేను ఈ స్టోరీ కదా చెప్పాలి అని చెప్పి they'll talk in this way. So.